భారతీయ సనాతన సంప్రదాయంలో పుత్ర సంతానానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. అయితే వేదంలో చెప్పబడ్డ ప్రకారము మనిషి పుడుతూనే మూడు రుణాలతో పుడతాడు. అది అందులో ఋషి రుణము, దేవరుణము, పితృరుణము అనేవే మూడు రుణాలు. అందులో చివరిదైన పితృరుణము తీరాలి అంటే సంతానవంతుడై ఉండాలి. ఇదే విషయాన్ని ధర్మశాస్త్రాలు కూడా పున్నామ నరకాత్రాయ ఇతి పుత్ర అని, అంటే పుత్రుడనేవాడు పున్నామ నరకాల నుండి రక్షిస్తాడు అని చెబుతున్నాయి. అయితే పుత్ర సంతానానికి ప్రాధాన్యం లభించడంలో ఒకనాటి సాంఘిక పరిస్థితుల ప్రభావం కూడా ఉండవచ్చు. కనుక పుత్రుడు జన్మిస్తే తమ తర్వాత వంశపారంపర్యంగా రాజ్య పరిపాలన స్వీకరించేందుకు గాను ఆనాటి ప్రభువులు వ్యవసాయము తదితర పనులలో చేదోడు వాదోడుగా ఉంటాడని మన సామాన్య ప్రజలు భావించేవారు. అలా ఆ విధంగానే ఈ భావన ప్రజల్లో స్థిరంగా నిలిచిపోయిందని చెప్పవచ్చును. అయితే దుష్కార్యాలను ఆచరించేవాడు దాని ఫలితాన్ని కూడా అనుభవించి తీరవలసినదే. అదే పూర్వజన్మలోనిదైనా కావచ్చు, లేదా ఈ జన్మలోనిదైనా కావచ్చు. ఆయా పాప ఫలితాలను అనుసరించి మనిషి జీవన విధానం సాగుతూ ఉంటుంది. కర్మ విపాకము మొదలైన గ్రంథాలు స్పష్టంగా చెబుతున్నాయి. కాబట్టి సంతాన రత్నాకరం అనే జ్యోతిష శాస్త్రము గ్రంథంలో సంతానం కలగకపోవడానికి స్త్రీ సంబంధంగా 13 దోషాలు, పురుష సంబంధంగా 8 దోషాలు ప్రధానంగా చర్చించబడ్డాయి. కాబట్టి తనకు తెలిసి తెలియక చేసిన పితృ సంబంధమైన దోషాల వల్ల సంతాన భాగ్యానికి దూరం కావాల్సి వస్తుందని చెబుతోంది. కాబట్టి మన జ్యోతిష శాస్త్రము వ్యక్తి యొక్క జాతక చక్రానుసారము ఆయా గ్రహాలు దుష్ట స్థానాల్లో ఉన్నను లేక పాపగ్రహాలతో కలిసి ఉన్న దాని ఫలితం వల్ల సంతాన భాగ్యం కలగకపోవచ్చు. అటువంటి ప్రారబ్ధాన్ని అనుసరించి ఏర్పడే సర్వవిధ దోషాలను పోగొట్టడంలో గణపతి ప్రథముడు. కాబట్టి పుత్ర సంబంధమైన దోషాలన్నింటికీ కూడా సులువైన పరిష్కారము ఈ పుత్రగణపతి వ్రతము. కాబట్టే కలౌ చండీ వినాయకౌ అంటే కలియుగంలో పార్వతీదేవి గణపతి త్వరగా అనుగ్రహాన్ని ప్రసాదించే దేవతలని మన శాస్త్రాల్లో చెప్పబడింది. కాబట్టి సకల సంపదలను ప్రసాదించే సిద్ధి ప్రదాత గణపతి. పుత్రార్థి లభతే పుత్రాన్ అంటూ గణపతి ఆరాధన వల్ల సంతానాన్ని పొందవచ్చునని నారద పురాణంలో చెప్పబడింది. కాబట్టి దేవతాగణాలకు అధిగా విఘ్నాలకు అధిపతిగా ఆవిర్భవించిన గణేశునికి ఆకారాన్ని బట్టి ఆధిపత్యాన్ని బట్టి అనేక నామాలు ఏర్పడ్డాయి. ఎల్లప్పుడూ కూడా మూలాధారంలో నివసించే వినాయకుడిని యోగులు ప్రతినిత్యం కూడా ధ్యానిస్తూ ఉంటారని గణపతి అథర్వశీర్షం వర్ణిస్తోంది. కనుకనే వినాయక చవితి వ్రతము, సంకటహర చతుర్థి వ్రతము, దూర్వా గణపతి వ్రతము తదితర వ్రతాలు గణపతి ఉద్దేశించినవే అయినప్పటికీ కూడా పుత్రఫలప్రదంగా చెప్పబడ్డది మాత్రము పుత్రగణపతి వ్రతమే.
ఈ గణపతియే ప్రధాన దైవంగా ఆరాధించబడే పుత్రగణపతి వ్రతాన్ని ఫాల్గుణ శుద్ధ చవితి ఆచరించాలని వ్రత నిర్ణయ చంద్రిక అనే గ్రంథం వల్ల తెలుస్తూ ఉన్నది. అందుకనే ఈరోజు ఉదయాన్నే తలంటు స్నానం చేసి వ్రతానికి కావలసిన దూర్వారాలు, గన్నేరు పువ్వులు, ఉండ్రాళ్ళు, అరటి పండ్లు తదితరాలను వ్రతానికి ముందుగానే సిద్ధంగా ఉంచుకోవాలి. అయితే వ్రత విధానం ఏమిటి అంటే, భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఇంటిలో ఈశాన్య భాగంలో నేలపై అలికి దానిపై తెల్లని వస్త్రాన్ని పరచాలి. దానిపై ధాన్యాన్ని పోసి మధ్యలో వినాయక ప్రతిమను స్థాపించుకోవాలి. అయితే ప్రతిమ లేనట్లయితే ఒక కలశాన్ని కూడా పెట్టుకోవచ్చు, లేదా మట్టితో గణపతి ప్రతిమను తయారు చేసుకోవచ్చును. తర్వాత దీపారాధన చేసిన అనంతరము వంద్యాది దోష నివారణ ద్వారా సంతాన ప్రాప్త్యర్థము పుత్రగణపతి వ్రతం కరిష్యే అని సంకల్పం చెప్పుకొని పూజను ప్రారంభించాలి. తర్వాత విఘ్నేశ్వరునికి ఓం గం గణపతయే నమః అంటూ బిగ్గరగా చెబుతూ ఉపచారాలను సమర్పించాలి. మరియు పంచామృతాలతో అభిషేకించి గణపతికి ఇష్టమైనటువంటి ఉండ్రాళ్ళు, పండ్లు తదితరాలను నైవేద్యంగా సమర్పించి నీరాజన సేవతో పూజను ముగించాలి. గణపతి ప్రీతి కొరకు 21 నామాలైన గజాన్యుడు, విఘ్నరాజు, లంబోదరుడు, శివాత్మజుడు, వక్రతుండు, శూర్పకర్ణుడు, బుద్ధుడు, వినాయకుడు, విఘ్ననాశుడు, వికటుడు, వామనుడు, సర్వార్తినాశి, భగవాన్, విఘ్నవార్తి, ధూమ్రకుడు, సర్వదేవాదిదేవుడు, సుముఖుడు, ఏకదంతుడు, ఫాలచంద్రుడు, గణేశ్వరుడు, గణపుడు ఈ నామాలను చదువుతూ 21 దూర్వారాలు గన్నేరు పుష్పాలను గణపతిపై ఉంచాలి. అనంతరము పుత్రగణపతి కథను చదివి అక్షతలను దంపతులు ఇద్దరూ కూడా శిరస్సుపై ధరించాలి. ఆ తర్వాత తీర్థప్రసాదాలను స్వీకరించి ఆనాటి సాయంత్రం వేళలో భోజనాన్ని చేయాలి. పాపాలను పారద్రోలే దూర్వారాలు. దూర్వారాల విశిష్టతను మహానారాయణోపనిషత్తు ఈ విధంగా వివరిస్తుంది. పావనమైనది, పవిత్రమైనది, వేల వేల ద్రవ్యాల కంటే ఉత్తమమైనది మరియు సులువుగా అంకురించే స్వభావం కలిగిన దూర్వారాలను పాపాలను తొలగించునుగాక అని భూమి మీద మొలిచిన దూర్వారాలను అంటే గరికను ఎక్కడైతే భూమికి తాకుతుందో తాకిన ప్రతి చోట కూడా కొత్తగా ఒక దూర్వారం పుడుతుంది. ఇలా దాని జాతి విస్తరిస్తుంది. ఎలాగైతే దూర్వారాలు వృద్ధి చెందుతున్నాయో అలాగే మన వంశం కూడా వృద్ధి చెందాలి. ఇంతటి అద్భుత భావన ఉన్నందుకే సంతానపరమైన పూజాధికాలలో దూర్వారులకు చాలా విశిష్టత కల్పించారు మన పెద్దలు. అయితే దూర్వాంకుర వృత్తాంతం గురించి తెలుసుకుందాము. బ్రహ్మదేవుడి ద్వారా చంద్రుడి వృత్తాంతాన్ని విన్న కృతవీర్యుడి తండ్రి అంతటితో సంతృప్తి చెందకుండా, బ్రహ్మదేవ, కృష్ణపక్ష చతుర్థి రోజున సాయంత్రము గజాననుణ్ణి ఆరాధించి ఆయనకి నివేదించిన ప్రసాదాన్ని తింటే ఎంతో పుణ్యం లభిస్తుందని చెప్పావు. అలాగే స్వామివారికి దూర్వాంకురాలు అంటే ఎంతో ప్రీతిపాత్రమని చెప్పావు. అవంటే స్వామివారికి ఎందుకంత ఇష్టము మరియు వాటి గొప్పతనం ఏమిటి? దయచేసి చెప్పండి అని ప్రార్థించాడు. కంటే ముందుగా కృతవీరుని కథ గురించి తెలుసుకుందాము. పూర్వము కృతవీరుడు అనే రాజు ఉండేవాడు. ఆయన భార్య పేరు సుగంధ. వారికి సంతానం లేకపోవడంతో వీరు ఎన్నో వ్రతాలను ఆచరించారు. కానీ సంతానం మాత్రం లభించలేదు. ఇక చివరికి ఈ జన్మలో పుత్రయోగం లేదను నిశ్చయించుకుని ప్రాణత్యాగానికి సిద్ధపడగా పంచారంకి సంచారం చేస్తూ అక్కడికి వచ్చిన నారద మహర్షి వారిని వారించి వారి కోరిక తీరేందుకు బ్రహ్మదేవుడి వద్దకు వెళ్ళి ఉపాయాన్ని అడిగాడు. అప్పుడు బ్రహ్మదేవుడు కృతవీర్యుని పూర్వజన్మ వృత్తాంతాన్ని తెలియజేశాడు. అయితే ఈ కృతవీర్యుడు పూర్వజన్మలో ఒక వేటగాడు. మరణించేంత వరకు కూడా అనేకమైనటువంటి దోపిడీలు, దొంగతనాలు, హత్యలు మొదలైనవి చేస్తూ జీవించేవాడు. అయితే ఆ జన్మలో చేసిన ఘోరమైన పాప ఫలితంగా ఈ జన్మలో సంతానం కలగలేదని నారదుడికి చెప్పగా, వెంటనే నారదుడు ఈ వృత్తాంతాన్ని కృతవీర్యునికి తెలియజేశాడు. దీంతో భీతిల్లిన కృతవీర్యుడు నారదుణ్ణి పాపానికి పరిహారం తెలియజేయమని కోరాడు. దాంతో నారదుడు కృతవీర్యునిపై జాలితో గణేశ ఆరాధన చేయి, దానివల్ల నీ సర్వపాపాలు నశించి సంతానవంతుడవు అవుతావు అని ఉపదేశించాడు. అలా దాంతో నారదుడు చెప్పిన ప్రకారము ఆ దంపతులు గణేశుణ్ణి ఆరాధించి మెప్పించి తత్ఫలితంగా పుత్ర సంతానాన్ని పొందారు. కాబట్టి ఈ వ్రతాన్ని సాక్షాత్తు ఆ పరమశివుడు పార్వతీదేవికి చెప్పాడని పురాణ కథనము. ఇలా ఎంతోమంది ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో ఆచరించి సత్ఫలితాలను పొందినట్లుగా పురాణాల ద్వారా మనకు తెలుస్తుంది. ఆనాటి నుంచి ఈనాటి దాకా కూడా ప్రాచుర్యాన్ని పొందుతూ సంతానహీనులకు కల్పవృక్షంగా నిలుస్తూ ఉన్నది. అంటే బ్రహ్మదేవుడి ద్వారా చంద్రుని వృత్తాంతాన్ని విన్న కృతవీర్యుడి తండ్రి అంతటితో సంతృప్తి చెందకుండా, బ్రహ్మదేవ, కృష్ణపక్ష చతుర్థి రోజున సాయంత్రము గజాననుణ్ణి ఆరాధించి ఆయనకు నివేదించిన ప్రసాదాన్ని తింటే ఎంతో పుణ్యం లభిస్తుందని చెప్పావు. అలాగే స్వామివారికి దూర్వాంకురాలు అంటే ఎంతో ప్రీతిపాత్రమైనవని చెప్పావు. అవి అంటే స్వామివారికి ఎందుకు అంత ఇష్టము మరియు వాటి గొప్పతనం ఏమిటి? దయచేసి చెప్పండి అని ప్రార్థించాడు. అయితే అతడి ఉత్సాహానికి, తెలుసుకోవాలనుకునే కోరికకి ఎంతో ఆనందించిన బ్రహ్మదేవుడు, ఓ రాజా, నీవడిగిన దూర్వాంకురాల మహాత్యం గురించి చెబుతున్నాను విను అని. పూర్వము దక్షిణ దేశంలో అవంతి అనే నగరం ఉండేది. దాన్ని సులభుడు అనే రాజు పరిపాలించేవాడు.
ఆయన సకల సద్గుణవంతుడు, దానశీలి, భక్తిపరుడు అయిన ఆ మహారాజు గణపతిని నిత్యము కూడా ఆరాధించేవాడు. అయితే అతడి భార్య పేరు సుముద్ర, మహాపతివ్రత. భర్తకి అన్ని విషయాల్లో కూడా సహకరించే ఉత్తమ ఇల్లాలు. నిత్యం కూడా దేవ బ్రాహ్మణ అతిథుల్ని పూజిస్తూ ఉండేది. రోజున ఈ సులభుడు అతడి భార్యతో కలిసి పురాణ శ్రవణం చేస్తూ ఉన్నాడు. ఆ సమయంలో బాగా చిరిగిన మాసిన వస్త్రాలతో మధుసూదనుడు అనే బీద బ్రాహ్మడు అక్కడికొచ్చి భిక్షను యాచించాడు. అప్పుడు రాజు అతని వాలక్యాన్ని చూసి గట్టిగా నవ్వి అవమానించాడు. అందుకు ఆ విప్రుడు ఆగ్రహించి, రాజా, ధనమదంతో నిండిపోయిన నీవు భిక్షార్థినై వచ్చిన నన్ను చూసి దారుణంగా పరిహసించావు. కనుక ఇకపై నీవు నాగలికి కట్టుబడ్డ ఎద్దులా మారి నిత్యము కూడా భూమిని దున్నుతూ బాధలను అనుభవించుకాక అని శపించాడు. అది విని మహాపతివ్రత అయిన సులభుడి భార్య సుముద్ర ఎంతో కోపం తెచ్చుకొని, ఓ విప్రుడా, చిన్న తప్పుకి ఎంతో ఆవేశంతో మహారాజునని కూడా చూడకుండా నా భర్తని శపించావు. అందుకుగాను నీవు కూడా యుక్తాయుక్త విచక్షణ తెలియని కంచరగాడిదవైపోగాక అని తిరిగి శపించింది. అది అయితే మధుసూదనుడికి మరింత ఆగ్రహం కలిగింది. మహారాణి, నన్ను విప్రుణ్ణి అని కూడా చూడకుండా శపిస్తావా? నీవొక చండాలురాలిగా మారి కటిక దరిద్రాన్ని అనుభవిస్తూ తినకూడనివన్నీ కూడా తింటూ దౌర్భాగ్యమైన జీవితాన్ని గడుపుదువుగాక అని రాజపత్రి సముద్రకి శాపమిచ్చాడు. ఈ విధంగా ఆ ముగ్గురు కూడా పరస్పరము శాపాలిచ్చుకొని తమ తమ శరీరాల్ని వదిలివేశారు. అయితే సులభ మహారాజు నాగలికి కట్టుబడ్డ ఎద్దుగా మారిపోగా మధుసూదనుడినే విప్రుడు కంచరగాడిదగా మారిపోయాడు. మరియు రాజపత్ని సుముద్ర దరిద్రం అనుభవించే ఒక చండాలురాలుగా జన్మించింది. అయితే ఒక రోజున చండాల స్త్రీగా మారిన సుముద్ర ఆహారం కోసం తాను నివసించే గ్రామానికి దక్షిణం వైపు ఉన్న ప్రదేశానికి వెళ్ళింది. అక్కడ దారిలో ఆమెకొక దివ్యమైన ఆలయం కనిపించింది. అది మహామహిమాన్వితుడైన గణేశుడి మందిరము. అంతటా ఆమె నెమ్మదిగా ఆ ఆలయ ప్రాంగణానికి చేరుకుంది. ఆ ఆలయానికి సమీపంలో ఒక గ్రామం కూడా ఉంది. అయితే చండాలి అక్కడే నివాసాన్ని ఏర్పరచుకుంది. నిత్యము కూడా ఆ మందిరానికి ఎంతోమంది మునులు, యోగులు, భక్తులు వచ్చి స్వామివారిని అర్చించి తిరిగి వెళుతూ ఉండేవారు. ఆ కాలక్రమంలో ఒకనాడు భాద్రపద శుక్ల చతుర్థి తిథి వచ్చింది. ఆ రోజు గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా ప్రతి ఇంట్లో చిన్న చిన్న గణపతి మందిరాలు నిర్మించి పార్థివ గణపతిని అందులో స్థాపించి స్వామివారిని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించసాగారు. అయితే ఉన్నట్టుండి ఆ రోజు ప్రళయ భీకరంగా గాలితో కూడిన వర్షం ప్రారంభమైంది. అలా ఆ వర్షం ధాటికి తట్టుకోలేక గ్రామంలో ఉన్న ఇళ్ళకి వెళ్ళి ఆశ్రయం కోరింది ఈ చండాలి. అయితే ఎవరూ కూడా ఆమె రూపం చూసి ఆశ్రయం ఇవ్వలేదు. ఏ ఇంటికి వెళ్ళినా కూడా అందరూ ఆమెను తిరస్కరించేవారు. కావున ఈ చండాలి చలిబాధ తట్టుకోలేక గణపతి ఆలయ ప్రాంగణానికి చేరుకుంది. అక్కడ వాన కురవని ప్రదేశాన్ని చూసి ఆ పక్కనే ఉన్న గడ్డితో చలిమంట వేసుకుంది. అలా ఆమె చలిమంట కాసుకుంటూ ఉండగా ఆ మంటల్లో నుంచి కాలని ఒక గడ్డి పరక వెళ్ళి ఆలయంలో ఉన్న గజాననుడి పాదాల మీద పడింది. అయితే ఆశ్చర్యకరంగా అదే సమయానికి కంచరగాడిదగా శపించబడ్డ మధుసూదనుడు గాడిద రూపంలో ఉన్న వానకి చలికి తట్టుకోలేక అదే ఆలయ ప్రాంగణంలోనికి వచ్చాడు. అయితే అదే విధంగా ఎద్దుగా శపించబడ్డ సులభుడు కూడా ఎద్దు రూపంలో అక్కడికి వచ్చాడు. ఈ విధంగా గాడిద, ఎద్దు ఈ రెండు కూడా చలిమంట కోసం చండాలి ప్రోగు చేసిన గరికమోపు మీద పడి తినటం ప్రారంభించాయి. అలా గడ్డి తినటంలో అవి ఒకదానితో ఒకటి పోటీ పడ్డాయి. ఆ క్రమంలో వాటి మూతులకు అతుక్కున్నటువంటి గరికలు కొన్ని ఎగిరి వెళ్ళి గణపతి పాదాల మీద పడ్డాయి. మరియు చలి కాచుకుంటూ ఉన్న చండాలికి కోపం వచ్చింది. తాను సేకరించిన గరికని తినేస్తున్న ఎద్దు గాడిదల్ని అక్కడ ఉన్న కర్రతో చావగొట్టింది. ఆ తరువాత ఆకలికి తట్టుకోలేక అక్కడ భక్తులకి పంచటానికి సిద్ధంగా ఉంచిన ప్రసాదాన్ని తినేసింది. తర్వాత కొద్దిసేపటికి వాన వెలిసింది. దాంతో లోపలికొచ్చిన భక్తులు, పూజారులు గుడిని అపవిత్రం చేసిన గాడిదని, ఎద్దుని మరియు చండాలిని కూడా చూశారు. వారికి కోపం వచ్చి ఆ ముగ్గురిని కూడా కర్రలతో బాదుతూ వెంబడించారు. అలా వారి దెబ్బలకి తట్టుకోలేక గాడిద, ఎద్దు, చండాలి ఈ ముగ్గురు కూడా గుడి చుట్టూ పరిగెత్తడం ప్రారంభించారు. అయినా కూడా భక్తులు వాటిని వదలలేదు. అలా వారి కొట్టి దెబ్బలకు తట్టుకోలేక ఆ ముగ్గురు కూడా భీకరంగా ఆక్రందన చేస్తూ గుడి బయటికి వచ్చి మరణించారు. పైనుంచి ఆ గజాననుడు వీరు పడే బాధల్ని గమనిస్తూ ఉన్నాడు. ఆయనకి వారి మీద జాలి కలిగింది. తనలో ఇలా అనుకుంటూ ఉన్నాడు, శాపగ్రస్తులైన ఈ ముగ్గురు కూడా ఇంతకు ముందే గరికల ద్వారా తెలియకుండానే నా పాదాలని అర్చించారు. అది నాకిష్టమైన భాద్రపద శుద్ధ చవితి నాడు చేశారు. అలాగే నా గుడి చుట్టూ కూడా ప్రదక్షిణ కూడా చేశారు. కాబట్టి వీరిని ఎలాగైనా కూడా అనుగ్రహించి ముక్తిని ప్రసాదించాలి. ఇలా భావించిన గణపతి ప్రాణాలు కోల్పోయిన ఆ ముగ్గురికి కూడా దివ్య దేహాల్ని ప్రసాదించాడు. అప్పుడు వెంటనే వారిని తీసుకువెళ్ళడానికి వినాయక లోకం నుంచి ఒక దివ్య విమానం దూతలతో సహా వారి ముందుకు వచ్చింది. ఈ దివ్య దృశ్యాన్ని అక్కడే సాధన చేసుకుంటూ ఉన్న కొందరు యోగులు, తపస్సంపన్నులు కూడా చూశారు. అలా వారు గణపతి దూతల దగ్గరకొచ్చి, అయ్యా, ఈ ఎద్దుకి, గాడిదకి, చండాలికి ఇలాంటి దివ్య దేహాలు ఎలా వచ్చాయి? ఎంతో కాలం నుంచి గణపతిని ఆరాధిస్తున్నప్పుడు కూడా మాకు లభించని అనుగ్రహం వీరికి ఎలా లభించింది?
మేమంతా కూడా చాలా కాలంగా నిరాహారులమై తీవ్రమైన తపస్సు చేస్తూ ఉన్నాము. మరి మాకెప్పుడు ఆ గజాననుడి కరుణ లభిస్తుంది అని ప్రార్థించారు. వారికి గణపతి దూతలు దూర్వారుల మహత్యం గురించి తెలియజెప్పారు. గణపతి దూతలు వారితో ఇలా చెప్పడం ప్రారంభించారు. యోగులారా, గజాననుడి మహిమల్ని వర్ణించడము ఈ తలలున్న ఆదిశేషుడికి కూడా సాధ్యం కాదు. నిత్యము కూడా బ్రహ్మేంద్రాది సమస్త దేవతలు ఏ వేద మంత్రాలతో ఎవరిని స్తుతిస్తూ ఉంటారో అలాంటి గజాననుడి మహిమల్ని వర్ణించడము ఎవరికీ సాధ్యం కాదు. అలాంటి గజాననుడికి అత్యంత ప్రీతిపాత్రమైనది ఈ దూర్వాంకురము. కాబట్టి ఈ దూర్వాంకురాన్ని స్వామివారికి సమర్పిస్తే కలిగే ఫలము అనంతము. అది ఎన్నో దానాలతో, వ్రతాలతో, తపస్సులతో పొందిన ఫలానికన్నా ఎంతో గొప్పది. కాబట్టి దీని గురించి ఒక ప్రాచీన గాథ ఉంది, దాన్ని చెబుతున్నాము వినండి అంటూ. పూర్వము ఒకప్పుడు నారద మహర్షి ఇంద్రలోకానికి వెళ్ళగా ఇంద్రుడు ఆయన్ని సముచితంగా సత్కరించి అర్ఘ్యపాద్యాదుల్ని సమర్పించి సుఖాసీనుణ్ణి చేశాడు. అంతటా నారదుడు ప్రశాంతంగా కూర్చున్నాక ఆయనతో, మహర్షి, గజాననుడికి దూర్వాంకురాలు అంటే ఎంతో ప్రీతి అని విన్నాను. వాటి గొప్పతనం ఏమిటి? ఎందుకవి స్వామివారికి ప్రీతిపాత్రమైనాయి? దయచేసి చెప్పండి అని ప్రార్థించాడు. అప్పుడు ఆయన, దేవేంద్ర, పూర్వము స్థావరం అనే నగరము భూలోకంలో ఉండేది. ఆ నగరంలో కౌండిన్యుడు అనే మహర్షి నివసించేవాడు. ఆయన గొప్ప గణపతి ఉపాసకుడు మరియు మహాతపస్వి సిద్ధపురుషుడు. ఆయన తాను నివసించే ప్రదేశానికి దక్షిణ దిశలో ఒక పవిత్రమైన ఆశ్రమాన్ని నిర్మించాడు. అలా నూతనంగా నిర్మించిన ఆ ఆశ్రమం చక్కటి నీటి కొలనుతోనూ, ఫలపుష్పభరితములైన వృక్షాలతోనూ, అందమైన లతలతోనూ ఎంతో రమ్యంగా ఉంది. అలాంటి ఆహ్లాదకరమైన వాతావరణంలో కౌండిన్య మహాముని స్థిరచిత్తంతో ధ్యాననిష్టాపరాయణుడై శ్రీ గణపతి షడక్షర మహామంత్రాన్ని నిరంతరము కూడా జపించసాగాడు. ఈ విధంగా ప్రతిరోజు కూడా ఆశ్రమంలో మొదలిచిన దూర్వాంకురాలతో గణపతి ప్రతిమను అర్చించేవాడు. అయితే ఒక రోజున కౌండిన్యకుడి భార్య ఆశ్రయాదేవి ఆయనతో, స్వామి, మీ ప్రతిరోజు కూడా పూజానంతరము గణపతి ప్రతిమ మీద దూర్వాంకురాల్ని ఉంచుతూ ఉన్నారు. వాటితోనే స్వామివారిని పూజిస్తూ ఉన్నారు. కేవలము ఈ గడ్డి పరకలకే గణేశుడు సంతోషిస్తాడా? వీటిని సమర్పించడంలో ఉన్న రహస్యం ఏమిటి? దయచేసి నాకు చెప్పండి అని కోరింది. అప్పుడు కౌండిన్యుడు చిరునవ్వుతో ఇలా చెప్పాడు. దేవి, పూర్వము సంయమని అనే నగరం ఉండేది. ఒక రోజున ఆ నగరంలో ఎంతో వైభవంగా ఒక ఉత్సవం జరిగింది. దానికి అప్సరసలు, గంధర్వులు, దిక్పాలకులు ఇలా సకల దేవతా గణాల వారు కూడా వచ్చేశారు. ఎంతో వైభవంగా కొలువుదీరిన ఆ దేవతల సమక్షంలో అతిలోక సుందరి తిలోత్తమ అద్భుతంగా నృత్యం చేస్తుంది. అయితే ఆ సమయంలో అనుకోకుండా తిలోత్తమ కట్టుకున్న చీర తొలగింది. అది చూసి ఆ సభలో కూర్చున్న యముడు ఎంతో మోహపడ్డాడు. అయితే ఒక్కసారి పైకి లేచి ఆమెను కౌగిలించుకోవాలనుకున్నాడు. అంతలో అతని వీర్యం స్ఖలితమై భూమి మీద పడింది. అప్పుడు ఆయన సిగ్గుతో తల వంచుకుని కూర్చున్నాడు. నేల మీద పడ్డ యముడి వీర్యం నుంచి భగభగా మండే జ్వాలలతో ఒక భయంకరమైన పురుషుడు ఆవిర్భవించాడు. అలా ఆ భయంకరమైన కోరలతో, విశాలమైన ముఖంతో, నిప్పు కణాల్లాంటి కళ్ళతో పెద్దగా అరుస్తూ అందరినీ కూడా భక్షించాలని బయలుదేరాడు. ఈ విధంగా వికటాట్టహాసం చేస్తూ వస్తున్న అతన్ని చూసిన ముల్లోకవాసులంతా కూడా భయపడిపోయారు. అందరూ కూడా వైకుంఠానికి పరిగెత్తి శ్రీహరిని శరణు వేడుకున్నారు. అప్పుడు ఆయన ఆ పని తన వల్ల కాదని, ఆ రాక్షసుడి బారి నుండి కాపాడగలిగేది గణేశుడు ఒక్కడేనని చెప్పి ఆయన్ని శరణు వేడుకోమని పంపించాడు. అప్పుడు దేవతలంతా తిరిగి గణేశలోకానికి వెళ్ళి ఆయన్నిలా భక్తితో స్తుతించారు. సమస్త విఘ్నాలని హరించేవాడు, సమస్త విఘ్నస్వరూపుడు, స్వర్గానికి సాక్షిభూతుడు, సర్వస్వరూపుడు, కరుణారస సముద్రుడు, జగత్తుని పరిపాలించేవాడు మరియు పూర్ణమైన తపస్సర్వుడు, సర్వసంహారకుడు, వేద వేదాంగాలు తెలిసినవాడు మరియు వేదస్వరూపుడు అయిన ఓ గణేశ, నీకు వందనము. అందరి సంకటాలని తీర్చే దయాస్వరూప, వరదప్రదాయక, నీకు భక్తితో నమస్కరిస్తున్నాము స్వామి. నీకన్నా మాకు వేరే దిక్కు లేదు. నీవు తప్ప మమ్మల్ని ఎవరు రక్షిస్తారు? ఉన్నట్టుండి ఈ అకాల ప్రళయము దాపురించింది. కాబట్టి ఈ దుష్ట రాక్షసుడు మమ్మల్ని చంపాలని చూస్తున్నాడు. ప్రభు దేవదేవ, మమ్మల్ని అందరినీ కూడా మృత్యుభయం నుంచి కాపాడు. నీ పాదాల్ని శరణు వేడుకుంటున్నాము అంటూ దీనాతి దీనంగా ప్రార్థించారు. ఆ విధంగా దేవతల ప్రార్థనల్ని విన్న గజాననుడు వెంటనే వారికి బాలగణపతి రూపంలో సాక్షాత్కరించాడు. దేవతలారా, భయపడకండి, మీ అందరికీ కూడా అభయాన్ని ఇస్తున్నాను అని వారికి ధైర్యం చెప్పాడు. అప్పుడు దేవతలంతా కూడా బాలగణపతిని చూసి ఎంతో భక్తి ప్రపత్తులతో ఆయనకి సాష్టాంగ నమస్కారం చేశారు. గజానన, ఈ బాలస్వరూపం ఏమిటయ్యా? మేమింతవరకు కూడా ఇలాంటి అవతారాన్ని దర్శించలేదు. ఇంత అందమైన బాలుడి రూపంలో ఎందుకు అవతరించావు ప్రభు? మహాభయంకరాకార రూపంతో ఆ రాక్షసుడు మమ్మల్ని భయపెడుతూ ఉంటే నీవిలా చిన్న పిల్లవాడి రూపంలో వచ్చావే. అయ్యో, నిన్నే నమ్ముకున్నామే, ఇంత చిన్న రూపంతో మమ్మల్ని ఎలా కాపాడుతావు స్వామి అంటూ ఎంతో ఆందోళన పడ్డారు. ఈ విధంగా వారి భయాన్ని చూసి చిన్నగా నవ్వుకున్న బాలగణపతి వారితో, దేవతలారా, నేను కావాలనే కోరి ఈ బాలగణపతి రూపాన్ని ధరించాను. మీరు అలానే చూస్తూ ఉండండి, మీ కార్యం నేను నెరవేరుస్తాను. ముందు మీరంతా కూడా వెళ్ళి ఆ రాక్షసుణ్ణి ఇక్కడికి వచ్చేలా ప్రేరేపించండి.
ఆ తర్వాత జరగాల్సింది నేను చూస్తాను అని పలికాడు. ఈ విధంగా గణపతి మాటలు విన్నప్పటికీ దేవతల్లో కొందరికి ధైర్యం చిక్కలేదు. ఆ రాక్షసుడు చూస్తే పర్వతంలాగా ఉన్నాడాయే, ఈయనేమో పసిబాలుడి రూపంలో కనిపిస్తున్నాడు. ఎలా వాణ్ణి సంహరిస్తాడు, మనల్ని ఎలా రక్షిస్తాడు అని సందేహించారు. అంతలోనే దిక్కులు పిక్కటిల్లేలాగా అరుస్తూ కాలాగ్ని స్వరూపుడైన మహారాక్షసుడు వారి ముందు ప్రత్యక్షమయ్యాడు. అలా వాణ్ణి చూసి దేవతలంతా కూడా హాహాకారాలు చేస్తూ తలో దిక్కుకు పరిగెత్తారు. దేవతలతో పాటుగా మునులు మహర్షులు కూడా పరుగును లంఘించుకున్నారు. అది చూసిన ఆ రాక్షసుడు వాళ్ళని పట్టుకోవాలని వెంబడించాడు. అప్పుడు వెంటనే బాలరూపంలో ఉన్న గణపతి అతడి దారికి అడ్డంగా నిలబడ్డాడు. ఈ విధంగా పిల్లవాడి రూపంలో నిల్చొని ఉన్న గణపతిని చూసి ఆ కానాలన రాక్షసుడు ఆశ్చర్యపోయాడు. అంతలోనే తన దారికి అడ్డుగా ఎంతో ధైర్యంగా నుంచున్నందుకు అతడికి ఆగ్రహం వచ్చింది. ఒక్కసారి తన పాదాలతో భూమిని చరిచాడు. అయితే ఆ చర్యకి భూమి గడగడా వణికిపోయింది. వెంటనే భీకరంగా అరిచాడు. అయితే ఆ ధ్వనికి పర్వతాలన్నీ కూడా వణికిపోయాయి. సముద్రాలు పొంగి ప్రవహించాయి. ఒక్కసారి ప్రచండంగా గాలి వీచింది. మహావృక్షాలు సైతం కూడా నేల కొరిగాయి. ఇంత జరుగుతున్నా కూడా బాలగణపతి మాత్రము ఏమాత్రం చలించలేదు. అలాగే స్థిరంగా నిలబడి తన చిన్న చేతులతో మహాబలవంతుడైన ఆ అసురుణ్ణి ఒక్కసారి అవలీలగా పైకి లేపి అందరూ చూస్తుండగా అమాంతం మింగేశాడు. ఆ అద్భుతాన్ని చూసి దేవతలంతా కూడా హర్షధ్వానాలు చేశాడు. అప్పుడు బాలగణపతికి నమస్కరించి స్తుతించారు. ఆ విధంగా బాలగణపతి ఉదరంలోకి చేరిన రాక్షసుడు లోపలే దగ్ధమైపోయాడు. దాంతో బాలగణపతి శరీరమంతా కూడా వేడెక్కిపోయింది. ఈ విషయం గ్రహించిన దేవేంద్రుడు చల్లదనం కోసం స్వామివారికి చంద్రకళని బహూకరించగా ఆయన దాన్ని వెంటనే తన నుదుటి మీద ధరించాడు. దానితో ఫాలచంద్రుడిగా కీర్తింపబడ్డాడు. ఆ తర్వాత శ్రీహరి పరమ కోమలమైన చల్లటి పద్మాల్ని సమర్పించాడు. అవి స్వీకరించిన గణపతి పద్మహస్తుడయ్యాడు. అప్పుడు వరుణదేవుడు వచ్చి అమృతజలంతో స్వామిని తడిపాడు. శంకరుడొచ్చి శేషుణ్ణి బహూకరించగా స్వామివారు దాన్ని తన నడుముకి చుట్టుకుని బద్ధుడయ్యాడు. అయినా కూడా గణపతి తాపం చల్లారలేదు. ఆ సమయంలో సమస్త లోకాల్లో ఉన్న 8000 మంది ఈశ్వరులు, మహర్షులు, తపస్సులు మూకుమ్మడిగా వచ్చి ఒక్కొక్కరు కూడా 21 దూర్వాంకురాలు చొప్పున స్వామివారికి భక్తిగా సమర్పించగా గణపతి వాటన్నింటినీ కూడా వంటి మీద ధరించాడు. దానితో ఆయన శరీర తాపం పూర్తిగా చల్లారిపోయింది. ఈ విధంగా దేనితో చల్లారని గణేశుని శరీర తాపం కేవలం దూర్వాంకురాల వల్ల చల్లబడటంతో దేవతలంతా కూడా ఆనాటి నుంచి గణేశుణ్ణి దూర్వాంకురాలతో పూజించసాగారు.
అలా వారి పూజలతో సంతృప్తి చెందిన గజాననుడు ఎంతో సంతృప్తి చెందాడు. ప్రియమైన దేవతలారా, మీరు సమర్పించిన ఈ దూర్వాంకురాలు నా శరీర తాపాన్ని పోగొట్టి నాకెంతో హాయిని చేకూర్చాయి. కనుక ఇవంటే నాకెంతో ఇష్టము. మీరు నా పూజ కోసం సేకరించే పదార్థాలతో దూర్వాంకురాలు తప్పకుండా ఉండాలి. ఇవి లేకుండా చేసే పూజని నేను స్వీకరించను. కాబట్టి ఉదయకాలంలో నా పూజ చేసే భక్తులు 21 లేక కనీసము ఒక్క దూర్వాంకురాన్నైనా కూడా నాకు సమర్పిస్తే నేనెంతో సంతోషిస్తాను. వారు చేసే పూజ అనంతమైన శుభ ఫలితాన్ని ఇస్తుంది అని అందరినీ కూడా ఆశీర్వదించి అంతర్ధానమయ్యాడు. ఈ విధంగా గజాననుడు మహారాక్షసుని సంహరించిన ప్రదేశంలో దేవతలంతా కలిసి ఒక గణపతి ఆలయాన్ని నిర్మించారు. అందులో స్వామివారి ప్రతిమను స్థాపించి విఘ్నహర గణపతి అనే పేరు పెట్టారు. కాలానలుడు అనే అసురుడిపై విజయం సాధించిన ఈ ప్రదేశము కాలాంతరంలో విజయపురమని ప్రసిద్ధి చెందింది. ఇక్కడ చేసిన జపము తపము అనంతమై అనంతమైన పుణ్యఫలాన్ని ఇస్తుంది. అంటే ఓ ఆశ్రయ, నీవు కోరిన ప్రకారము దూర్వాంకుర మహత్యం గురించి నాకు తెలిసింది చెప్పాను. దీన్ని వినటం వల్ల కూడా అనంతమైన పుణ్యం లభిస్తుంది అని చెప్పి అనుష్ఠానం కోసము సమీపంలోని నదీ తీరానికి వెళ్ళిపోయాడు కౌండిన్య మహర్షి. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.